Vemulawada రూరల్ మండలంలోని ఎదురుగట్ల గ్రామానికి చెందిన పొన్నం పరశురాం గౌడ్ ఇటీవల కాలంలో తాటి చెట్టు పైనుండి పడి మృతి చెందడంతో అతని కుటుంబానికి ఆదివారం రాష్ట్ర గౌడ యూనియన్ అసోసియేషన్ మరియు rajannasiricilla జిల్లా గోపా ఆధ్వర్యంలో 70,000 ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చనిపోయిన గీత కార్మికునికి ప్రభుత్వం వెంటనే 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. 40 సంవత్సరాలు నిండిన గీత కార్మికునికి పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. మృతునికి నలుగురు కుమార్తెలు ఉండగా చిన్న కుమార్తె విద్యాభ్యాసం కోసం తమ వంతు కృషి చేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గౌడ యూనియన్ అసోసియేషన్ సభ్యులు CI Rajamouli Goud, retired CI Buchiramulu Goud, Naganna Goud, Gopa జిల్లా అధ్యక్షులు కంచర్ల అమరేందర్ గౌడ్, vemulawada గోపపట్టణ అధ్యక్షులు దూలం సంపత్ గౌడ్, కార్యదర్శులు వికృతి లక్ష్మీనారాయణ గౌడ్, కైరి లింగయ్య గౌడ్, ఎదురుగట్ల గౌడ సంఘం నాయకులు పాల్గొన్నారు.
సంపత్ మాట్లాడు.
59,000, 69.
మీ అకౌంట్ ఉందిగా మీ గాయత్రి
SBI.
నేను ఫోన్పే కొడతా. ఒకటి నాలుగైదు పట్టుకరా, గ్లాసులు పట్టుకరా.
కల్పిస్తాడు, అది చేసేద్దాం.
మాట్లాడదాం. అదే అంటాను.
మీకు ఏ సాయం కావాలన్నా పాప చదువుకో.
నీ ఆలోచన బట్టి ఏమంటారు బుజ్జి?
నీ ఆలోచన.
నీ ఆలోచన.
నీకు చదువుకోవాలన్న ఆలోచన ఉంటే రెండేళ్ళే కదా బేట.
రెండేళ్ళంటే చదువుకో.
నీ అభిప్రాయం చెప్పమ్మా. నీ
vemulawada మండలము ఏరుగట్ల విలేజ్లో పొన్నం పరశురామ్ గౌడ్ అని గత 28
నేను బస్సులు పడతాయి.
17.
17 తారీఖు నాడు తన వృత్తిలో భాగంగా తాడి చెట్టు ఎక్కడం కోసం పోయి
ఉదయం 8.
ఆకస్మికంగా జారి పడడం వలన అసూలు బాసినారు. వారి కుటుంబానికి బీద పరిస్థితిలో ఉన్నారు కనుక దీని మీద మేము గౌడ యూనిఫామ్ అసోసియేషన్ అనగా పోలీస్, ఎక్సైజ్, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళంతా కాంట్రిబ్యూషన్గా గోపా మరియు గోపా వాళ్ళని కూడా కలిసి ఈరోజు వారి కుటుంబానికి చిన్న సహాయం అనగా ఒక 70,000 రూపాయలు మా వంతు సహాయం మేము చేసినాం వారి కుటుంబానికి. రేపు పొద్దుగల ఫ్యూచర్లో చిన్న అమ్మాయి ఉంది కనుక చదువుకున్నట్టయితే మా గౌడ హాస్టల్లో పెట్టి హైదరాబాద్లో పెట్టి మేము చదివించడానికి ముందుగా ఉన్నాం. ఈరోజు నేను మంద బుచ్చిరాములు గౌడ్ గారు మరియు నేరెళ్ళ నాగన్న గౌడ్ గారు అందరం వచ్చి గోపా వాళ్ళతో కలిసి ఈరోజు వారి ఇంటిని సందర్శించి వారి కుటుంబానికి సానుభూతి తెలియపరిచి ఇదోతకంగా సహాయం చేయడం జరిగింది.
17 తారీఖు ఈ నెలలో 17 తారీఖు నాడు పొన్నం పరశురామ గౌడ్ తాటి చెట్టు వృత్తిలో భాగంగా తాటి చెట్టు పై నుంచి జారి కింద పడి చనిపోయిన సందర్భంగా వారి కుటుంబాన్ని పరామర్శించి మరియు అతనికి యూనిఫామ్కు వారు మరియు గోప ఆధ్వర్యంలో వారికి ఆర్థిక సహాయం, చిన్నగా ఆర్థిక సహాయం చేసి వారిని ఓదార్చడం జరిగింది. వాళ్ళ అమ్మాయి కూడా పెళ్లి కాని అమ్మాయి ఒక అమ్మాయి ఉంది. చదువుల కోసం కూడా మేము మా తరపున గోప తరపున గారు కానీ వీళ్ళ తరపున గారు కానీ పై చదువుల కోసం మేము కృషి చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా గవర్నమెంట్కు వచ్చే ఎక్స్గ్రేషియా తక్షణమే చెల్లించాలని చెప్పి మేము కూడా ఇప్పుడు మన అన్నగారు పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు, బీసీ కార్పొరేషన్లు ఉన్నారు. అవి రెండు ఇటు వీళ్ళకేమైనా సాయం చేసిన ఎక్స్గ్రేషియా ఉంటే తక్షణమే చెల్లించాలని చెప్పి మేలుకుంటూ తెలుసుకుంటాం.
ఎదురుగట్లలో మరి పొన్నం పరశురామ్ గౌడ్ తాటి చెట్టు నుండి ప్రమాదంతో జారిపోవడం చాలా బాధాకరం. వారికి ఐదుగురు పిల్లలు, మరి ఆడపిల్లల తండ్రి, కుటుంబ పెద్ద, ఈరోజు కుటుంబానికి భరోసాగా నిలబడే వ్యక్తి కోల్పోవడం చాలా బాధాకరం. ఈరోజు అనునిత్యం 2 రోజులకు ఒక గీతా కార్మికుడు చనిపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈ వృత్తి ప్రమాదంతో కూడినటువంటి వృత్తి కాబట్టి ప్రభుత్వం తక్షణం స్పందించి వెంటనే ప్రతి విలేజ్కి ఒక 10 ఎకరాల మరి వృత్తికి సంబంధించినటువంటి చెట్లు నాటడానికి, అదేవిధంగా ప్రమాదంతో కూడినటువంటి ఎవరు చనిపోయినా 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ, నీరా పాలసీని జిల్లాకు తీసుకురావాలని, అదేవిధంగా పేద గీత కార్మికులకు మరి పెన్షన్ సౌకర్యం 40 ఏళ్ళకే ఇవ్వాలని, ఆధునిక పరికరాలను ఇచ్చి ప్రమాదాలను నివారించేటకు ప్రభుత్వం తక్షణంగా ప్రయత్నం చేయాలని ఈ వేదిక ద్వారా వారిని డిమాండ్ చేస్తున్నాం.